Welcome to Taruni Lokam sarees. Sarees కొత్తగా పెట్టామండి ఛానల్, ట్రస్ట్ చేసి సపోర్ట్ చేయండి. చాలా బాగున్నాయండి క్లాత్లు చూడండి. ఈ మోడల్లో ఒక 6 వస్తాయి, వేరే మోడల్ కూడా ఉందండి. ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్కి ఇలాగా అంచు వస్తుందండి, దీనికి వచ్చినట్టే వస్తుంది బయట అంచుకి. చాలా బాగుంది. పార్టీ వేర్, చిన్న చిన్న పార్టీలకు కూడా కట్టుకోవచ్చు, బయటకు వెళ్ళినా జాబ్ హోల్డర్స్ అయినా బాగుంటుంది శారీస్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను కలర్స్. చూడండి, గ్రీను, ఇది లైట్ గ్రీన్ అండి, పెసరపచ్చలాగా. బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ వచ్చి చాలా బాగుందండి కాంబినేషన్. ప్రతి దానికి ఫొటోస్ వచ్చాయండి, ఫొటోస్ కూడా మీకు పెడతాను. ఇది కలరు, చూడండి. మీరు వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద పెడతా అండి, దానికి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి అండి. షిప్పింగ్ 1 వీక్లో వచ్చిద్ది. అన్నిటికీ ఫొటోస్ వస్తాయండి. ఈ ప్రతిదానికి ఫోటో వచ్చిద్దండి, ఫోటోలో లాగే ఉంటుంది సేమ్. ఇదిగండి బాక్స్ ఐటమ్ ఇది, అసలు చాలా బాగుంటుంది. క్లాత్ కూడా జాబ్ హోల్డర్స్కి చాలా బాగుంటుందండి, ఫ్యాన్సీ ఐటమ్ లాగా. ఇందులో వేరే మోడల్ కూడా వచ్చాయండి, అంటే సేమ్ క్లాత్ మోడల్ వేరు. వీటిని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద ఇస్తామండి. సెండ్ చేస్తే మీకు 1 వీక్ లోపు పార్సల్ వస్తుందండి. ఫోన్పే నెంబర్ కూడా ఇస్తాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని 100% ట్రస్ట్ అండి మా ఛానల్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీటిల్లోనే వేరే మోడల్స్ ఉన్నాయి. 1 వీక్లో మీకు పార్సిల్ వచ్చేస్తుంది. సిఓడి లేదండి, ఫోన్పే నెంబరే ఇస్తాము, ఫోన్పే చేయాలి. వీటిల్లో వేరే మోడల్ ఉంది, ఇది కూడా క్లాత్ సేమ్, మోడల్ వేరండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వైలెట్ కలర్ చూడండి ఎంత బాగుందో.
గ్రీను, అన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి, ఇంగ్లీష్ కలర్స్ చాలా బాగున్నాయి. డైలీ వీడియో పెడతామండి, డైలీ వాచ్ చేస్తా. మీకు నచ్చిన చీరలు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చండి. అన్నిటికీ ఫొటోస్ ఈ రకంగా ఫొటోస్ ఉంటాయండి. ఇదిగండి ఫొటోస్. వీటికి కూడా బాక్స్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా 375 అండి. వీటి రేట్ చెప్పలేదు కదా, 375 ఇవి. ఇలాగా ప్రతిదీ కూడా ఫోటో ఉంటుంది. బాక్స్ ఐటమ్ అండి. బాక్స్ తోటి చూపిస్తే క్లారిటీ ఉండదు కదా, అందుకని ఇలా చూపిస్తున్నాము. బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ వచ్చి చాలా బాగుంటుందండి. 375 అండి. ఇవి బయట ఇంకా ఎక్కువే ఉంటాయి. దీని మీద 450, 500 దాకా కూడా సేల్ చేస్తారండి ఈ శారీస్. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక మోడలు శారీస్ ఉన్నాయండి, అవి చూద్దాం. ఇప్పుడు చూపించబోయే మోడలు చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలు కూడా కట్టుకోవచ్చు, ఆ మోడల్లో ఉంటాయి. చూడండి, ఇలా ఉంటుందండి. బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్కి ఇలా కట్ వర్క్ వచ్చిద్దండి, వర్క్ బ్లౌజు, ఎలిఫెంట్ సిల్క్ అని ఇలాగా బాక్స్ ఐటమ్ అండి ఇవన్నీ కూడా. క్లాత్ కూడా చాలా స్మూత్గా బాగుందండి క్లాత్. ఇది పైటంచ్ అండి, ఇలాగా లేస్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ కలర్స్ ఇచ్చారండి. మడతలు పోతాయని ఇప్పట్లేదు. ఇలాగ ఆల్ ఓవర్ లేస్ వచ్చి చాలా బాగుంటుందండి క్లాత్. ఫ్యాన్సీ ఫ్యాన్సీ శారీ లాగా కూడా ఉంటుంది. చిన్న వయసు వాళ్ళు కూడా కట్టుకోవచ్చు అండి. ఇది ఫంక్షన్ వేర్ అండి. ఇది 699 అండి ఈ శారీ. 699 కూడా ఎక్కడ రాదండి, అంత బాగుంది క్లాత్ అది. చూడండి, దేనికి దానికి కుట్లు ఇప్పేస్తే మళ్ళీ బాగా రావండి. ఇలాగా బ్లౌజ్ ఇలాగండి, అన్నీ ఒకే రకంగా ఉన్నట్టుంటాయండి. బ్లౌజులు కూడా వేరండి కలర్స్, శారీని బట్టి ఇచ్చారు బ్లౌజు. ఇది చూడండి, ఇది ఎల్లోలో వచ్చింది.
స్నఫ్ కలరు కాంట్రాస్ట్గా ఎంత బాగా వచ్చిందో చూసారా? ఇలాగా చాలా బాగున్నాయండి. ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకోండి. 699 అండి. గ్రీన్కి ఇలాగా థిక్ గ్రీన్ వచ్చిందండి. చూసారా పింక్. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న అందరికీ ఫేవరెట్ కలర్ లావెండర్ కలర్ అండి. చూడండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎలిఫెంట్ సిల్క్ అని చాలా స్మూత్గా ఉంటుందండి. బాగుంది క్లాత్. చిన్నపిల్లలైనా కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు అండి. మిడిల్ ఏజ్ వాళ్ళు కానీ ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా బాగుంది. ఇలాగా చీర మొత్తం కూడా పార్టీ వేర్ శారీలండి ఇవి. 699కి ఎక్కడా రాదు. మీ కలరు చెప్పినా పర్వాలేదండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ పెట్టండి. 100% నమ్మకంగా పంపిస్తామండి. ఒకసారి ట్రై చేసి చూడండి. షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా అండి అన్నిటికీ కూడా. ఇది 699 అండి ఈ మోడల్ అన్నీ ప్లస్ షిప్పింగ్. ఈ మోడల్ 375 అండి ప్లస్ షిప్పింగ్ అండి. మీరు ఒక షిప్పింగ్లోనే రెండు శారీస్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ కూడా ఎక్కువ ఉండదండి, ఒక 60 రూపీస్ అలా ఉంటుంది అంతే అండి. ఒక షిప్పింగ్లో 2 శారీస్ బై చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవన్నీ ఇప్పితే ఫోల్డింగ్లు కష్టం అవుతాయని చీర నలిగిపోద్దని ఇప్పట్లేదండి. డైలీ వీడియో పెడతామండి, డైలీ వాచ్ చేస్తూ ఉండండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి అండి మీ ఫ్రెండ్స్కి. అది అంతే అండి, ఉంటానండి.